ఇది ఎవరో కాదు, సుదీర్ఘకాలం కాంగ్రెస్లో ఉన్న విపక్ష శిబిరానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ shahid siddiqui గారి వ్యాఖ్యలు. ఈయన గురించి ఇంకా మాట్లాడుకోవాల్సి వస్తే రాజీవ్ గాంధీ మీద, కాంగ్రెస్ చరిత్ర పైన మస్తు పుస్తకాలు రాసిండు. ఆయనే స్వయంగా చెప్తున్నారు, manmohan singh ప్రధానిగా ఉన్నప్పుడు మీడియాను ఏ విధంగా అదుపు చేశారో, సోనియా గాంధీ రాజకీయ కార్యదర్శిగా ఉన్న ahmed patel హవా ఎలా ఉండేదో అని. ఆయన కొన్ని వార్తలు ప్రసారం చేయాలనుకుంటే ahmed patel నుంచి ఛానల్ యాజమాన్యానికి నేరుగా ఫోన్ వచ్చేదట, ఈ వార్త ప్రసారం కాకూడదు అని చెప్పేటోళ్ళట. అంతే. ఆ వార్త ఆ రోజు ప్రముఖ టీవీ ఛానల్స్లో పనిచేసిన వాళ్ళు కానీ, లేకపోతే వార్తాపత్రికలో పనిచేసేటోళ్ళు కానీ వేసేటోళ్ళు కాదట. సుకన్యాదేవి అత్యాచారం కేసు, ఇందులో rahul gandhi మీద అప్పుడు మస్తు ఆరోపణలు వచ్చినాయి. అయితే ఆ ఒక్క సెకండ్ వార్త కూడా భారతదేశంలోని ఏ ఒక్క టీవీ ఛానల్లోని ఏ ఒక్క పత్రికలోనూ రాలేదు. ahmed patel దేశంలోని ప్రతి ఛానల్కి ఫోన్ చేసి డబ్బు కావాలంటే తీసుకోండి, లేదంటే లాఠీ దెబ్బలు బుల్లెట్లకైనా సిద్ధంగా ఉండండి, కానీ ఈ వార్త మాత్రం రాకూడదు అని బెదిరించేటోడట.